ఎస్. ఇక తెలంగాణ రాజకీయాల విషయానికి వస్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలవాలని కాంగ్రెస్, సిట్టింగ్ సీటును నిలబెట్టుకోవాలని బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి సార్. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదు, కానీ బీఆర్ఎస్ పార్టీ దివంగత ఎమ్మెల్యే గోపీనాథ్ భార్య సునీత గోపీనాథ్కే సీటును కన్ఫర్మ్ చేసింది. ఇప్పటికే గోపీనాథ్ భార్య సునీత అలాగే కుమార్తె అక్షర ముమ్మరంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు సార్. సార్, భర్తను కోల్పోయిన ఆడబిడ్డగా సునీతను జూబ్లీహిల్స్ ఓటర్లు ఆదరిస్తారు అని చెప్పి బీఆర్ఎస్ ఆశలు పెట్టుకున్న పరిస్థితి. So BRS sentiment work out అవుతుందా సార్ జూబ్లీహిల్స్లో?
సో బీఆర్ఎస్ మాగంటి సునీతను కేవలం భర్త చనిపోయిన ఆడబిడ్డగానే ప్రజెంట్ చేయడం బాధాకరం.
Sir
I think ఆమె she politically active అని నాకు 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 తెలిసిన మేరకు ఆమె ఏమి రాజకీయాలకు తెలియని మనిషి వ్యక్తి కాదు. సో ఒక రకంగా భర్తను కోల్పోయిన స్త్రీ మహిళ ఓటేయండి అని అడగడం కాస్త అభ్యంతర ఎబ్బెట్టుగా ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్కు ఇంకా వేరే ఏవి చెప్పుకోవటానికి లేదా అనే క్వశ్చన్ ముందుకు వస్తుంది. ఎందుకంటే మనకు అద ఉదాహరణలు ఉన్నాయి. ఏం జరిగింది సికింద్రాబాద్ కంటోన్మెంట్, ఏం జరిగింది దుబ్బాక ఉప ఎన్నిక, ఇవన్నీ కూడా బీఆర్ఎస్ అనుభవాలు ఉన్నాయి కదా. సో బీఆర్ఎస్కు ఉన్న అనుభవాలు నేను చెప్పేది వేరే కాదు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ కావచ్చు, దుబ్బాక కావచ్చు. సో ఈ సానుభూతి, సెంటిమెంటు అన్ని సందర్భాల్లో వర్కౌట్ అవుతుందా అనే ప్రశ్నకు ఆన్సర్ ఇది. సో కొన్నిసార్లు వర్కౌట్ కావచ్చు, కావని నేను అనడం లేదు. భారతదేశంలో ప్రజలు సహజంగానే కాస్త సెంటిమెంట్ ఎక్కువ ప్రజలు. కానీ ఒక రాజకీయ పార్టీ రాజకీయ పోరాటాన్ని పూర్తిగా సెంటిమెంట్ ఆధారంగా చేయకూడదు. ఇది భారతదేశం ప్రజాస్వామిక దేశం. సో డెఫినెట్గా మాగంటి కుటుంబానికి మంచి పేరు ఉంది ఆ కాన్స్టిట్యున్సీలో. నాకు కూడా వ్యక్తిగతంగా కూడా పరిచయము స్వర్గీయ మా ఎమ్మెల్యే, అందువల్ల అక్కడ అభ్యంతరం ఏమీ లేదు. సో ఆ కుటుంబంలో రాజకీయ రంగంలో ప్రజా రంగంలో చేసిన కృషిని, సేవల్ని ప్రజెంట్ చేసి ఓట్లు అడగచ్చు, లేదా కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరును ప్రశ్నిస్తూ ఓట్లు అడగచ్చు, హైదరాబాద్ నగరానికి బీఆర్ఎస్ చేసిన కృషిని చూపిస్తూ ఓట్లు అడగచ్చు. కానీ కేవలం సెంటిమెంట్నే ముందు పెడితే ఆశ్చర్యం. ఇవన్నీ మీతో కూడా చెప్తారనుకుంటాను, కానీ ఇవి చెప్పడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందువల్ల అన్ని సందర్భాల్లో అది పనిచేస్తుందని చెప్పలేము. ఇక లింగోజిగూడ కార్పొరేషన్ ఉదాహరణ ఉంది. ఇలాగే బీజేపీ అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వెళ్ళి కేటీఆర్, ఇదే ఇప్పుడు బీజేపీ ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు నాయకత్వంలోనే బీజేపీ డెలిగేషన్ కేటీఆర్ని కలిసి ప్రగతి భవన్ వెళ్ళి లింగోజిగూడలో సానుభూతి ఆధారంగా మద్దతు ఇవ్వమని, పోటీ పెట్టవద్దని అడిగారు.
బీఆర్ఎస్ పోటీ పెట్టలే, కానీ కాంగ్రెస్ గెలిచింది అక్కడ. బీజేపీ సిట్టింగ్ సీటు కోల్పోయింది. సో పొమ్మంటే పోదుర చెలియా, దాని పేరే లింగోజిగూడ అంటుంటాను నేను, ఎందుకంటే అదొక ఉదాహరణ, అంటే ఎలా ప్రజలు తీర్పు చెప్తారంతానికి. సో అందువల్ల ఒక ప్రజాస్వామ్యము, ఇది వంశపారంపర్య ఎన్నికలు కావు, అప్పుడు రాచరికం కాదు. ప్రజాస్వామ్యంలో ఒక వ్యక్తిని ప్రజలు ఆ వ్యక్తికి ఉన్న స్ట్రెంగ్త్ పైన ఎన్నుకోవాలి. సో కేవలం ఆ కుటుంబ వారసత్వంగా రాజకీయాల్ని ప్రజాస్వామ్యం అంగీకరించదు. అందువల్ల మాగంటి సునీత ఎలిజిబిలిటీ విషయంలో చెప్పడంలో తప్పేమీ లేదు. కానీ కేవలం భర్తను కోల్పోయిన మహిళ అని ఆ ఆ వార్త హెడ్లైన్ చూస్తేనే కాస్త ఆవేదన కలిగింది. I don't think that is in good taste. So she a capable leader, capable లీడర్ని ప్రజెంట్ చేసుకోవచ్చు, తప్పే ఉంది. సో అందువల్ల ప్రజలు సానుభూతితోనే ప్రతి సందర్భంలోనూ ఓటు వేయరని కూడా చరిత్ర చెప్పిన సాక్ష్యం కదా. మీకు ఇది ఒక్కటే కాదు, చాలా పెద్ద పెద్ద అంశాల్లోనే ప్రజలు సానుభూతిగా రియాక్ట్ కావాలని రూలేమీ లేదు. అలిపిరి ఘటన జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఆ సానుభూతి ఉంటుందని ఎన్నికలు కాస్త ముందుకు కూడా జరిపాడు, కానీ ఏం ఫలితం రాలేదు కదా. సో అన్ని సందర్భాల్లోనూ సానుభూతి పనిచేయదు, ఒక పొలిటికల్ కాంటెక్స్ట్లో సానుభూతి పనిచేస్తుంది.
Yes
పనిచేసిన సందర్భాలు ఉన్నాయి, లేవని అంటలేదు. జగన్మోహన్ రెడ్డికి పొలి రాజకీయ ఆరంగేట్రం రాజశేఖర రెడ్డి మరణానంతర సానుభూతి ఆయనకు రాజకీయ ఆరంగేట్రం. అందువల్ల అన్ని సందర్భాల్లోనూ సానుభూతి పనిచేయదు. సానుభూతి కూడా ఒక ఫ్యాక్టర్, అనేక ఫ్యాక్టర్స్లో అదొక ఫ్యాక్టర్. గివెన్ పొలిటికల్ కాంటెక్స్ట్లో మాత్రమే సానుభూతి అనేది పనిచేస్తుంది. ఆ పొలిటికల్ కాంటెక్స్ట్ను మర్చిపోయి సానుభూతిని మాత్రమే నమ్మకం పెట్టుకుంటే రాజకీయాల్లో సాధ్యం కాదని తెలంగాణలో అనుభవాలు ఉన్నాయి, దేశంలో అనుభవాలు ఉన్నాయి.
right sir, thank you so much sir. చాలా అంశాలకు సంబంధించి చాలా డీటెయిల్డ్గా విశ్లేషణ అందించినందుకు. ఇది ఇవాల్టి నమస్తే నాగేశ్వర్. మళ్ళీ సోమవారం కలుద్దాం. చూస్తూనే ఉండండి నైంటీ నైన్.